అందరికీ నమస్కారం. నా పేరు రమ. నీ ప్రేమ కోసం తొంభై ఏడవ భాగం. రచయిత శ్వేతసాయి గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. పిచ్చా నీకు అని అందులో ఉన్న కాటన్తో కట్టుకట్టి ఎందుకు ఇలా చేస్తున్నావు అంటుంది. వాడు నిన్ను ముట్టుకున్నాడని కోపం కన్నా నిన్ను ఇంతగా బాధ పెట్టాడని బాధ ఎక్కువైంది. ఆ బాధను నేను పట్టించుకోలేకపోయానని నా నిర్లక్ష్యం మీద నాకే కోపం అంటాడు పిడికిలి బిగిస్తూ. అయ్యో కార్తీక్, ఇంకా నొప్పుడుతుంది నీ కార్తీక్ పిడికిలి వదులు చేస్తుంది అను. ఇలా నిన్ను నువ్వే ఎందుకు బాధ పెట్టుకుంటున్నావు కార్తీక్? అయిందేదో అయిపోయింది, వదిలేయమంటేనే కదా నేను వదిలేశాను. మళ్ళీ ఇవన్నీ తప్పుకొని ఎందుకు ఇలా అంటుంది అను. ఎప్పటికైనా వాడు నీకు చేసిన దానికి అనుభవించి తీరాలి. నేను అసలు వాడిని వదిలిపెట్టనంటాడు కార్తీక్. అలాగేలే కానీ ప్లీజ్ కంట్రోల్ your self అని కార్తీక్ చేతికి ఆ బ్యాండేజ్ తీసేసి మళ్ళీ కట్టు కడుతుంది. సరే పద బయటకు వెళ్దాం, అందరున్నారు అని అంటూ అను పైకి లేస్తుంటే వద్దు ఇక్కడే ఉండు కాసేపు నాతోనే అని అంటాడు. పిచ్చా కార్తీక్, బయట అందరూ ఉన్నారు, మనం ఇద్దరమే ఇప్పుడు ఇక్కడ ఉంటే అస్సలు బాగోదు. ఏం కాదులే, ఎవరు ఏమి అనుకోరు అని అనుని ఫేస్ నిండా బ్లడ్ అయింది అని అక్కడున్న కాటన్తో అను బుగ్గ మీద ఉన్న బ్లడ్ తుడుస్తుంటే ఈ వీడియో రిషి కూడా చూశాడు కదా, ఎందుకు చూడనిచ్చావు అంటుంది కళ్ళు నేల కొలచేసి. అరే నాకు ముందు ఏమైందో తెలుసుకోవాలని ఆత్రంలో అదంతా చూసుకోలేదు. అలాగే అన్నయ్య తప్పుగా ఏం చూడడు అని అంటాడు. అను సైలెంట్గా ఉంటే తలెత్తి ఏమైంది అంటే అక్కడ ఏం కాలేదు, ఏమైనా అయి ఉంటే అయినా నన్ను అలా నువ్వు మాత్రమే చూడాలి కదా అంటుంది. వెంటనే హగ్ చేసుకుని సారీరా, అదంతా ఆలోచించలేదు, ఏమీ కాలేదని అనుకున్నాను, అదే నమ్మానని అంటాడు. నిజంగా దానికే నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇది కలలాగే ఉంది కార్తీక్, నిజంగా నిజమే కదా గిచ్చు అని అంటూ చేయి ముందుకు పెడితే ఆ చేతిని తోసేసి నెమ్మదిగా అను డ్రెస్లో నుంచి చేయి లోపలికి పోనిచ్చి నడుం మీద చేయి వేసి ప్రెస్ చేస్తాడు. ఆ అని అంటుంది. ఇప్పుడు అర్థమైందా కల కాదని అంటాడు. అను కోపంగా చూస్తుంటే కార్తీక్ ఆ చెయ్యిని ఇంకాస్త పైకి తీసుకుని వెళ్ళబోతుంటే టక్కున కార్తీక్ చేయి పట్టుకొని తల అడ్డంగా ఊపుతుంది. ఒప్పుకుంటావా మరి కల కాదని అంటాడు. ఆ అని తలూపుతుంది. ఇప్పటిదాకా బాగానే మాట్లాడావు కదా, ఇప్పుడు ఎందుకు సైగ చేస్తున్నావని అనుని హగ్ చేసుకుంటాడు. అను తలదించి సైలెంట్గా ఉంటుంది. ఏమైందను, నీకు ఇంకా ఇబ్బందిగా ఉంటే అసలు అడ్వాంటేజ్ తీసుకోను. అదేం కాదంటుంది. సరే వదిలే, హెడ్డేక్గా ఉంది కదా అంటే అదేం లేదు, నిజానికి నేను ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాను, ఏ బాధ లేదు నాకు, ఇప్పుడు అంతా సెట్ అయిపోతుంది, మనమందరం సంతోషంగా ఉంటాం కార్తీక్ అంటుంది. సరే అందరూ వెయిటింగ్, బయటికి వెళ్దామా అని అను అంటే వెళ్ళొచ్చులేరా కాసేపు ఇలాగే ఉండు అంటాడు. ఇప్పుడే లోపలికి వస్తారు దివ్య ఇంకా రాహుల్. వాళ్ళని అలా చూసిన దివ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ క్షణం కోసం ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా అక్క అని అనుకుంటుంది. అమ్మయ్య, అను జీవితంలో ఎటువంటి ప్రమాదం జరగలేదు, ఇకపైన అనుకి ఏ ఇబ్బంది ఉండదు. అయినా అను లాంటి మంచి అమ్మాయికి ఎప్పుడూ అన్యాయం జరగదు. నా శ్వేత కూడా ఇక్కడే ఉంటే ఎంత బాగుండేది. అసలు ఎక్కడున్నావురా, ఏం చేస్తున్నావు, నీ గురించి ఎలా తెలుసుకోవాలనుకుంటాడు. బావగారు నాకు ఈ రొమాంటిక్ కపుల్ని ఒక పిక్ తీయాలనుంది, ఎంత బాగున్నారో అని అంటే ఎస్ దివ్య. ఇంకెందుకు లేట్ తీసేయ్ అంటాడు రాహుల్. అను వెంటనే కార్తీక్ నుంచి దూరం జరగబోతుంటే కార్తీక్ అను భుజం మీద చెయ్యేసి దగ్గరకు లాక్కొని వాళ్ళు మనల్ని దూరం జరగమని అనలేదు కదా అని అంటాడు. మీ జంట చాలా బాగుందను అంటాడు రాహుల్. రాహుల్ కళ్ళల్లో ఉన్న దిగులు కార్తీక్కి తెలుస్తూనే ఉంది. శ్వేత వదిన కూడా వచ్చేస్తే చాలు అని మనసులో అనుకుంటాడు కార్తీక్. అను నువ్వు చాలా మంచిదానివి. నీకెందుకు చెడు జరుగుతుంది చెప్పు. నా లైఫ్లో నిన్ను అభిమానించినంతగా ఎవరినీ అభిమానించలేదను. You are my angel. ఈ ఇంటి మహాలక్ష్మివిరా. నువ్వు ఎప్పుడు ఇలాగే నవ్వుతూనే ఉండాలి. ఈ సంతోష సమయంలో మీ ఆయన కూడా క్షమించేస్తున్నానంటాడు రాహుల్. నిజంగా రిషి అని రాహుల్ దగ్గరికి వెళ్ళి మోకాళ్ళ మీద కూర్చొని చేతులు పట్టుకొని ఊపుతూ అడుగుతుంది. అలాగే ఇకపైన అందరం కలిసి హ్యాపీగా ఉండొచ్చని అంటుంది. నా హ్యాపీనెస్ ఇక్కడ లేదు అను అంటాడు. ఏమైంది అంటే కార్తీక్ రాహుల్ పెళ్లి తర్వాత నుంచి జరిగిందంతా చెప్తాడు. అప్పటి వరకు ఎవరికీ తెలియని రాజేష్ విషయం కూడా చెప్తాడు. ఏంటిది కార్తీక్ నువ్వు చెప్పిందంతా నిజమా అని శ్వేతని రాజేష్ గాడు కిడ్నాప్ చేశాడా, ఇంత ప్లాన్ చేశాడని బాధగా అడుగుతూ ఉంటాడు రాహుల్. నేను ఒకసారి తనని చూడాలి అని అడుగుతుంది అను. రాహుల్ పెళ్లి ఫొటోస్ తెచ్చి చూపిస్తానని అది ఓపెన్ చేసి చూస్తుంది. అను ఫొటోస్ చూస్తూ వావ్ రిషి మీ ఆవిడ ఎంత బాగుందో అని అంటుందను. పక్కనే ఉన్న దివ్య వెంటనే ఆల్బమ్ లాక్కొని తను బావా తను మీ ఆవిడ అని షాకింగ్ అడుగుతుంది. ఆ అవును దివ్య, నువ్వు ఎక్కడైనా చూసావని కార్తీక్ ఆత్రంగా అడుగుతాడు. చూసావు ఏంటి బావా, తను ఇక్కడికి కూడా వచ్చింది, మన ఇంటికి వచ్చింది, అక్కని మిమ్మల్ని కూడా చూసింది. అసలు ఆ రోజు నాతో బుర్కాలో వచ్చింది ఇక్కడికి శ్వేతనే. మీకు ఆఫీసులో యాక్సిడెంట్ అయిందని చెప్పమంది తనే. నాకు ఇప్పుడు అర్థమవుతోంది దొంగల గురించి టాపిక్ తెచ్చి కావాలని మీరు సీసీటీవీ చూసేలా చేసిందని అంటుంది దివ్య. ఏంటి అవునా అని షాక్ అవుతాడు కార్తీక్. ఎక్కడుంది తను ఇప్పుడు, నీతో లాస్ట్గా ఎప్పుడు మాట్లాడిందని అడుగుతాడు రాహుల్. అది బావా అంటే నేను ఇక్కడికి బయలుదేరే ముందే కాల్ చేశాను. ఓకే అక్కడ మర్చిపోకుండా దొంగల గురించి టాపిక్ తెచ్చి మాట్లాడు అని అంది. అలాగే ఎందుకని అడిగేలోపు కాల్ కట్ చేసింది. అవునా ముందు కాల్ చేయని అంటారు అందరూ. కాల్ చేస్తే రింగ్ అవుతుంది. పికప్ పికప్ అని అంటారు అందరూ, కానీ లిఫ్ట్ చేయదు. మళ్ళీ కాల్ చేస్తే కట్ చేస్తుంది. అలాగే నాకు ఆ నెంబర్ నువ్వు దివ్య అని కార్తీక్ ఆ నెంబర్ తీసుకొని కాల్ చేస్తాడు. కట్ చేస్తుంది. మళ్ళీ కాల్ చేస్తే not reachable అని వస్తుంది. వెంటనే కార్తీక్ ఆ నెంబర్ రాజీవ్కి సెండ్ చేసి ఈ నెంబర్ లొకేషన్ ట్రేస్ చేసి నాకు చెప్పు అని మెసేజ్ పెడతాడు. పద ముందు వెళ్ళి వెతుకుదామని నలుగురు బయలుదేరుతారు. ఒక్క నిమిషం మనం ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, ముందు మనం కనుక్కొని తర్వాత చెప్దాం అంటుందను. అలాగే అని అందరూ బయటకు వచ్చి కార్తీక్ కార్ తీయడానికి వెళ్తే రాహుల్ అమ్మ ఒక ఇంపార్టెంట్ వర్క్ మీద మేము బయటకు వెళ్ళి వస్తామంటే అదేంట్రా వీళ్ళు నీకోసం వస్తే లేదు అమ్మ చాలా ఇంపార్టెంట్ అని సారీ అత్తయ్య మిమ్మల్ని మళ్ళీ కలుస్తానని చెప్పి వెంటనే బయలుదేరుతారు. కార్తీక్ కార్ తీసుకొస్తే అందరూ అందులో బయలుదేరుతారు. కార్లో కూర్చున్న అనుకి ఆ రోజు శ్వేత ఇంటికి రావడం ఏడుస్తూ వెళ్ళిపోవడం గుర్తొస్తుంది. అది అడిగితే ఇప్పుడు మళ్ళీ రాహుల్కి ఎక్కడ కోపం వస్తుందో అని సైలెంట్గా ఉంటుంది. దివ్య తను వర్క్ చేసిన ఆఫీస్ కాల్ చేసి కనుక్కోమని కార్తీక్ అంటే వెంటనే వాళ్ళకి కాల్ చేసి తన డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. అలా మేము వేరే వాళ్ళ డీటెయిల్స్ చెప్పమని వాళ్ళు అంటారు. లేదు సార్ ప్లీజ్ అర్జెంట్ తను ఎక్కడుందో మాకు తెలియట్లేదని అంటే తను టూ డేస్ బ్యాక్ రిజిగ్నేషన్ ఇచ్చిందంటారు ఆయన. రిజిగ్నేషన్ అని పెద్దగా అని సరే సార్ ప్లీజ్ ఎలాగైనా మీరు తన అడ్రస్ చెప్పరా మాకు చాలా అవసరం అని అడుగుతుంది Divya. Okay madam one minute అని తన ప్రొఫైల్లో చెక్ చేసి అసలు తన అడ్రస్ ఏమి ఇవ్వలేదని అంటారు. అదేంటి అడ్రస్ తీసుకోకుండా అలా జాయిన్ చేసుకున్నారు అని దివ్య అంటే, చూడండి మేడం తను నాకు ఇచ్చిన డీటెయిల్స్ నేను చెప్పాను. అంతేగాని మీరు మమ్మల్ని అంటే ఎలా కుదురుతుంది? తను అప్పుడు ఏ రీజన్స్ చెప్పిందో మాకు తెలియదు కదా అని అంటాడు అతను. ఓకే ఓకే thanks sir అని కాల్ కట్ చేస్తుంది. ఇప్పుడు ఎక్కడని తనని వెతకాలని అంటుంది దివ్య. అసలు రాజేష్ ఇంత చేస్తాడని నేను అస్సలు అనుకోలేదని అంటుంది అను. అవును శ్వేత వదిన్ని వాడు చాలా తెలివిగా మోసం చేయాలని చూశాడు. ఏదో ఒక చిన్న క్లిప్ పట్టుకొని తనని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి ఎవరో భయపెడుతున్నారని మనీ తీసుకొని రమ్మంటే, నగలు తీసుకొని రమ్మంటే వెళ్ళింది. ఆ రాజేష్ గాడు వదినని అక్కడే బంధించేసి తన నేమ్తో లెటర్ రాసి మాకు పంపాడు. అలాగే మా దగ్గర అన్ని వదిన గురించి తప్పుగా ప్రొజెక్ట్ అయ్యేలాగా చూపించి మాకు వదిన మీద అనుమానం వచ్చేలా చాలా క్రియేట్ చేశాడు. కానీ నిజానికి వదిన్ని కిడ్నాప్ చేసి చాలా రోజులు తనని ఒక రూమ్లో బంధించి టార్చర్ చేశాడంట. ఏంటిది నువ్వు అనేది అంటాడు రాహుల్. అవునన్నయ్య, వదిన్ని పట్టుకొని బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకోవాలని అనుకుంటే వదిన అవకాశం ఇవ్వకుండా కొన్ని నెలల తర్వాత ఎలాగో పారిపోయింది. శ్వేత వదిన దొరకలేదని అను మీద వాడి కన్ను పడింది. అనుని పెళ్లి చేసుకోవాలని నాకన్నా ముందు అనుకి ఒక మ్యాచ్ రూపంలో మామయ్య దగ్గరికి వాడి ఫోటో పంపాడు. కానీ అవన్నీ తిరస్కరించి వాళ్ళ నాన్న నన్ను సెలెక్ట్ చేయడం వల్ల అనుని నేను పెళ్లి చేసుకున్నానని డ్రైవింగ్ చేస్తూనే చెప్తాడు కార్తిక్. వాడు అనుని నేను వదిలిపెట్టలేదు అని అన్నప్పుడే నాకు డౌట్ వచ్చింది. కానీ అదంతా సీసీ కెమెరా చూసిన తర్వాతే అర్థమైంది. ఇదంతా వింటూ వెనక కూర్చున్న అను వణికిపోయింది. అక్క అని దివ్య అని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటే ఏం కాలేదు కంగారు పడకని అంటుంది. ఒకరోజు ఒకసారి నా దగ్గర ఉండి నన్ను అంతలా ఫోర్స్ చేస్తే నేను ఇంత భయపడ్డానంటే పాపం తను ఎంత నలిగిపోయి ఉంటుంది. కొన్ని నెలలుగా వాడు బంధించాడంటే ఎంత టార్చర్ అనుభవించి ఉంటుందని గుక్కపట్టి ఏడుస్తుందను. కార్తీక్ వెంటనే కారాపి వెనక్కి వచ్చి అను ప్లీజ్ రా ఏడవకు, కంట్రోల్ your self, వాడిని మాత్రం నేను ఎప్పటికీ వదిలిపెట్టను. అసలు వాడిని అంతగా నమ్మిన నాది తప్పురా, కానీ శిక్ష మీ ఇద్దరికి పడిందని అంటాడు కార్తీక్. అను ఇంకా షివర్ అవుతూనే ఉంటే కార్తీక్ అను పక్కనే కూర్చోబోతుంటే కార్తీక్ ఇప్పుడు టైం లేదు, ఇదంతా తర్వాత చూసుకుందాం, ముందు శ్వేత ఎక్కడుందో మనం వెతకాలి, అందుకు కార్తీ అని అంటుంది అను. అలాగే అని కార్తీక్ వెళ్ళి ముందు కూర్చొని మిర్రర్ నుంచి అనుని గమనిస్తూనే డ్రైవింగ్ స్టార్ట్ చేస్తాడు. అప్పటిదాకా ఏమీ మాట్లాడని రాహుల్ కానీ ఎక్కడని వెతుకుతాం, బాధగా వస్తోంది రాహుల్ గొంతు. నాకు తెలిసి తను ఇదే ఊర్లో ఎక్కడో ఉంది ఇప్పటి వరకు, కానీ ఇకపైన మీకు నిజం తెలిసిపోయిందని తను ఇక్కడ నుంచి వెళ్ళిపోయి ఉండొచ్చు అంటుంది దివ్య. అంటే మనకి ఒకే ఒక ఆప్షన్ ఉంది, మనం ఇప్పుడు వెంటనే బస్ స్టాండ్, రైల్వే స్టేషన్స్ అన్నీ వెతకాలి, తొందరగా బస్ స్టాండ్కి పోనీ కార్తీక్ అంటుందను. ఇంతలో కార్తీక్కి రాజీవ్ కాల్ చేసి తను లాస్ట్గా స్విచ్ ఆఫ్ చేసినప్పుడు తన సిగ్నల్ బస్ స్టాండ్లో ఉందని అంటాడు. ఓకే రా అని కాల్ కట్ చేస్తాడు కార్తీక్. వెంటనే బస్ స్టాండ్ వైపు కారు పోనిస్తాడు. కానీ ఇప్పుడు మనం ఏ బస్ అని వెతుకుతాము? అసలు తను బస్సు ఇప్పుడే ఎక్కిందని మనం ఎలా అనుకుంటాం? ఎప్పుడో ఎక్కేసి ఉండొచ్చు కదా అని రాహుల్ తన భయాన్ని వ్యక్తం చేస్తాడు. రిషి ఇప్పటిదాకా ఎక్కడుందో కూడా తెలియని శ్వేత గురించి ఇప్పుడే మనకి చిన్న చిన్న క్లూస్ దొరికాయి కదా, అలాగే.
తను మన ఇంటికి వచ్చింది, ఇక్కడే తిరిగింది. తన ఫోన్ నెంబర్ కూడా మన దగ్గర ఉంది. ఖచ్చితంగా తను మనకు దొరుకుతుందనే నమ్మకం నాకుంది. నువ్వు ఇలాంటి నెగిటివ్ హోప్స్ ఏం పెట్టుకోకుండా తను దొరుకుతుందనే నమ్మకంతోనే ఉండు అని అంటుంది అను. ఇంతలో అందరూ బస్ స్టాండ్కి వెళ్తారు. అందరూ కార్ దిగేసి వెతుకుతూ ఉంటారు. రిషిని చైర్లో కూర్చోబెడతాడు కార్తిక్. అను, దివ్య, కార్తిక్ అన్ని బస్సుల్లోకి ఎక్కి వెతుకుతూ ఉంటారు. మొత్తం వెతికి ఎక్కడా దొరక్కపోవడంతో రైల్వే స్టేషన్కి వెళ్దాం అనుకుంటుంటే ఒక బస్ మూవ్ అవ్వడానికి రెడీగా ఉంటే అందులో శ్వేత కనిపిస్తుంది. అంతే రిషి పెద్దగా శ్వేత శ్వేత అని అరుస్తాడు. తనకు తెలియకుండా లేచి పరిగెడతాడు ఆ బస్ వెనకే. ఆ సౌండ్లో అతని వాయిస్ శ్వేతకు వినిపించదు. అను, కార్తిక్ అందరూ అటు చూసి తన వెనకే వెళ్తారు. రిషి లేచి నడుస్తున్నాడని గమనించిన అను అంతకన్నా స్పీడ్గా పరిగెడుతుంటుంది. దివ్య, అను రిషి వెనుక ఆ బస్సు వైపు పరిగెడుతుంటే కార్తిక్ వెంటనే వెళ్ళి కారు వేసుకుని వచ్చి ఆ బస్సు ముందు ఆపుతాడు. కార్కి అడ్డంగా రావడంతో బస్సు అక్కడే ఆగుతుంది. చాలా స్పీడ్గా రాహుల్ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ బస్సులోకి ఎక్కి శ్వేత శ్వేత అని పెద్దగా అరుస్తూ ఉంటాడు. రాహుల్ వాయిస్ వినగానే శ్వేత ఒక్కసారిగా పైకి లేస్తుంది. వెంటనే లేచి ఎదురుగా ఉన్న రాహుల్ని చూసి శ్వేత కళ్ళలో నీళ్లు ఆగకుండా వస్తాయి. అసలు ఈ భూమి మీద లేడనుకున్న రాహుల్ తన కళ్ళ ముందు కనిపించగానే ఒక్క సెకండ్లో పరుగున వచ్చి రాహుల్ని హగ్ చేసుకుంటుంది. రాహుల్ కూడా శ్వేతని హగ్ చేసుకుంటాడు. ఇద్దరూ అలా కాసేపు ఉండిపోతారు. బస్ కండక్టర్ అరుస్తూ ఉండడంతో వాళ్ళిద్దరూ కూడా కిందకి దిగుతారు. కిందకి రాగానే బస్సు వెళ్ళిపోతుంది. నీకు నీకేం కాలేదు కదా? నువ్వు చనిపోయావని చెప్పారు. రాహుల్. నేనెంతగానో బాధపడ్డానో తెలుసా అని అంటూ కన్నీళ్లతో ఏం మాట్లాడుతుందో తెలియకుండా మాట్లాడుతూనే ఉంటుంది శ్వేత. అవునరా, ఆల్మోస్ట్ చనిపోయాను కానీ మధు, అను ఇద్దరు బతికించారు. టూ ఇయర్స్ కోమాలో ఉండి మొన్ననే స్పృహలోకి వచ్చానని అంటాడు రాహుల్. అవునా అని ఒక్కసారిగా రాహుల్ని హగ్ చేసుకుంటుంది. ఆ తర్వాత రాహుల్ని వదిలి thanks అను అంటుంది. అయ్యో దానికి thanks, ఇంటికి వచ్చినా కూడా నేను ఆ రోజు అడగలేదు. యాక్చువల్లీ నేనే సారీ చెప్పాలంటుంది. అవును నిజమే సారీ అంటుంది శ్వేత. మీరు కాదు నేనంటుంది అను. ఎన్ని కష్టాలు పడ్డావను నువ్వు కూడా అంటుంది శ్వేత. మీకు ఇవన్నీ ఎలా తెలుసని అంటుంది అను ఆశ్చర్యంగా. నాకు అవన్నీ దివ్య చెప్పిందిలే, కానీ మీరు అనడం మానే అని అంటుంది శ్వేత. అలాగే అంటుంది అను. అమ్మో ఎంత మోసం, ముస్లిమా, ఎన్ని డ్రామాలు, వామ్మో వామ్మో అంతా మోసం అంటుంది దివ్య. శ్వేత ఒక నవ్వు నవ్వి మరేం చేయను చెప్పు, నువ్వు వాళ్ళకి చెప్తావు కదా అంటుంది. ఇన్ని సంవత్సరాల తర్వాత నేను నీకు కనిపిస్తే నాతో మాట్లాడకుండా వాళ్ళతో మాట్లాడతావా అని అరుస్తాడు రాహుల్. అను మాత్రం రిషినే చూస్తుంది. అందరూ అను వైపు చూడగానే అను రిషి కాళ్ళ వైపు చూస్తుంది. రిషి నీ కాళ్ళంతా సెట్ అయిపోయాయి. నువ్వు నడుస్తున్నావు, అలాగే పరిగెడుతున్నావు, నేను నార్మల్ అయిపోయావు, అర్థమవుతుందా నీకు అంటూ విషయం పట్టుకుని సంతోషంతో ఊపేస్తుంది. నిజమే మనసులో చాలా బలంగా నా గురించి అనుకున్నావు అను. అందుకే నేను ఇంత త్వరగా కోలుకున్నానంటాడు అను నుదుటి మీద ముద్దు పెడుతూ. కార్తీక్ చూసావా రిషి లేచి నడుస్తున్నాడు. నేను చెప్పాను కదా రిషికి సెట్ అవుతుందని అన్నాను కదా అంటుంది అను. నిజమే అను, మేము అది గమనించలేదు అంటాడు రిషిని చూస్తూ అంటాడు. ఏమైంది రాహుల్ కాళ్ళకి అంటుంది శ్వేత కంగారుగా. అనుని వదిలి శ్వేత నువ్వేమీ కంగారు పడకు, ఏమీ కాలేదు. నీతో అన్నాను కదా కోమాలో ఉన్నానని. మొన్న వీళ్ళని చూసి హాఫ్ మాత్రమే లేచాను, కాళ్ళలో మూమెంట్ లేదు. ఇప్పుడు లేచి నడుస్తున్నాను అంతే, నాకు ఇప్పుడు అంతా బాగానే ఉందంటాడు. నీకేం కాలేదు కదా రాహుల్ అని హగ్ చేసుకుని కన్నీళ్ళతో అడుగుతుంది. ఏమీ కాలేదురా, నేను బాగానే ఉన్నానంటాడు శ్వేత వీపు నిమురుతూ. సరే ఇంకా ఇంటికి వెళ్ళి మాట్లాడుకుందామా? ఇక్కడ ఇలాగే ఉంటే ఇక్కడ ఏదో షూటింగ్ జరుగుతుందనుకుంటారు అందరూ అని అంటుంది దివ్య. మా ఎమోషన్స్ నీకు డ్రామాలాగున్నాయా అని దివ్య చేయి పట్టి అంటుంది అను. పాపం తను సింగిల్గా ఉంది కదా, తనకి ఎవరో ఒకరిని ముడివేస్తే అప్పుడు సైలెంట్గా ఉంటుంది. సైలెంట్ ఎందుకు, మీకులాగే ఇలా కాదు కాదు ఇంతకన్నా ఎక్కువ రొమాంటిక్గా కిస్లు హగ్లు చేస్తూ ఇంకా అంటుంటే అను దివ్య నోరు మూసేస్తూ పద అని అంటూ కారు వైపు లాక్కెళ్తుంది. అందరూ నవ్వుతూ ఉంటే అయిపోయావురా మీ ఆవిడలు పాపం అని అంటాడు రాహుల్. కార్తీక్ ఏదో అన్నావు కదా నా పెళ్ళాం ఎలా ఉంటే ఎలా తనకి నచ్చినట్టు ఉంటానని, అను చూడు ఫుల్ అన్రొమాంటిక్ అంటుంది. అను ఇలాంటి విషయాల్లో చాలా రిజర్వ్డ్గా ఉంటుంది. అందులో రాజేష్ వల్ల తను చాలా డిస్టర్బ్ అయ్యింది వదిన. అందుకే she need time. అయినా మీరు వచ్చారు కదా, నాకేం ప్రాబ్లం లేదు, మీరు అమ్మ మార్చేస్తారులే. అండ్ ఇంకో విషయం, నా పెళ్ళాం ఏమీ అన్రొమాంటిక్ కాదు, she is also romantic. కాకపోతే తను బయటపడదు అంతే. అబ్బో మీ ఆవిడని ఏం అనలేదులే సార్ అంటాడు రాహుల్ శ్వేతతో కలిసి నడుస్తూ. ఆహా అని నవ్వి నా పెళ్ళాం నిలువెత్తు నిస్వార్థం చూడండి వెళ్తోంది కదా, ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది, అది ఖచ్చితంగా తన గురించి మాత్రం కాదు అని అంటాడు అనుని చూస్తూ. వెళ్ళి కార్ దగ్గర దివ్యతో కాస్త వార్నింగ్ ఇస్తూ మాట్లాడి మళ్ళీ వస్తున్న వీళ్ళని చూసి నవ్వుతూ ఎదురు వచ్చి రిషి నువ్వు ఇలాగే ఇంటికి వెళ్ళి అత్తయ్య కళ్ళలో హ్యాపీనెస్ ఉంటుంది, అలాగే మీ ఇద్దరిని కలిపి చూస్తే అబ్బబ్బా అసలు ఎగిరి గంతేస్తారేమో అని అంటుంది అను. రాహుల్ నుండి అను దగ్గరికి వచ్చిన శ్వేత అనుని అలాగే చూస్తుంటే ఏమైందంటుంది కాస్త భయపడుతూ. ఒక్కసారిగా అను బుగ్గ మీద ముద్దు పెట్టి హగ్ చేసుకుంటుంది. నీకు కూడా ఒక మనసుంది, అది ఏం కోరుకుంటుందో చెప్పు అని అంటుంది శ్వేత. అను ఆలోచిస్తూ ఇకపైన మన లైఫ్లో ఎటువంటి బాధలు లేకుండా మనం అందరం ప్రశాంతంగా ఉండాలని అంటుంది. నేను నీకు ఏమి కావాలని అన్నాను, నేనంటే మనమంతా కదా అంటుంది అనుని వదిలి. ఇందుకే నిన్ను చూడగానే నేను నీకు ఏదో ఒక హెల్ప్ చేయాలనిపించి నీ కోసం మన ఇంటికొచ్చాను. అలా రాబట్టే నేను ఇప్పుడు మిమ్మల్ని కలవగలిగానన్ను అని అంటుంది శ్వేత. సరే ఇంటికి వెళ్దాం పదండి అని కార్ తీస్తాడు కార్తీక్. దివ్య నీకు ఇంకో విషయం తెలుసా అని అంటూ నో ఇప్పుడు నేను నిన్ను అక్క అని పిలవాలి కదా శ్వేత అక్క అంటుంది దివ్య. ఆ అవును, ఇంతకీ విషయం ఏంటంటుంది కారులో కూర్చుంటూ.
నువ్వు చెప్పినట్టే బావ దగ్గర చెప్పాను. సీసీ కెమెరా ఓపెన్ చేసి చూస్తామంటుంది. అను తల దించేస్తే అనుని చూసి సరే వదిలే దివ్య, ఏమీ చెప్పుకు, అను డల్ అవుతుందంటుంది శ్వేత. అయ్యో వినక్క, అసలు ఆ విధవ అక్కనేమీ చేయలేదు. కళ్ళు తిరిగి పడిపోయింది. లేచిన ఈ తెంగర్ది ఏదో అయ్యిందని ఫీల్ అయి ఇన్ని రోజులు శోక సముద్రంలో మునిగి తేలుతోందంటుంది. అను తనని పొడిచి ఏ ఆగు తగులుతుందని దివ్య చేయిని ఆపి నిజంగానా, ఇదంతా నిజమా అని అడుగుతుంది శ్వేత చాలా సంతోషంగా. నిజంగానే రాజేష్ గాడు ఎంత ట్రై చేసినా మీ ఇద్దరిని ఏమీ చేయలేకపోయాడు. వాడికి మా బావల చేతిలో ఉంటుంది నా సామిరంగా అని అంటుంది దివ్య. ఇది మాత్రం నిజం దివ్య అంటారు కార్తీక్, రాహుల్ ఇద్దరు ఒకేసారి. అను కూడా కాస్త నవ్వుతుంది. ఏ పిచ్చా అను, ఇది సెలబ్రేట్ చేసుకోవాల్సిన విషయం అయితే ఇంకా నువ్వు తల వంచుకొని ఉంటావేంటి అని అంటుంది శ్వేత. ఏమో తెలీదు, వాడి పేరెత్తితే ఏదో తెలియని వణుకు అని అంటుంది అను. వాడలా నిన్ను భయపెడితే స్ట్రాంగ్గా ఉండి వాడిని ఎదిరించాలి కానీ ఇలా భయపడి ఏ విషయం చెప్పకుండా నీలో నువ్వే బాధపడుతూ ఉండడం కరెక్టేనా చెప్పు అని అంటుంది శ్వేత. ఏమో తెలీదు, ఆ క్షణం నేను చాలా వీక్ అయిపోయాను అని అంటుంది అను. కార్తీక్ కార్ని ఆపేసి ఇప్పుడు నువ్వు నార్మల్ అవుతావా లేదంటే నేను వెనక్కి రావాలా అని అంటాడు. అను కన్నీళ్ళు తుడుచుకుంటుంటే లాభం లేదు కార్తీక్, నువ్వు వెనక్కి వెళ్ళు, నేను డ్రైవ్ చేస్తాను అంటాడు రాహుల్. వద్దు వద్దు, నేను బాగానే ఉన్నాను అని అంటుంది అను. కార్తీక్ కార్ని స్టార్ట్ చేస్తాడు. కథ ఇంకా ఉంది. మొత్తానికి రెండు జంటలు కలిసిపోయాయి. మరి దివ్య పరిస్థితి ఏంటంటారు? తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.